హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. ఏబి వెంకటేశ్వర ఈ మధ్యన మాట్లాడుతున్నాడు. ఈ యొక్క శుద్ధపూస గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు పక్కన పెట్టేసి ఓ మూలన కూర్చోబెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు పోరాటం చేశాడు, సిగ్గు శరం లేక. ఏం చివరికి ఏం సాధించలేకపోయాడు. ఆఖరి రిటైర్మెంట్ రోజున ఆ సీట్లో కోర్టులో వేసి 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 కూర్చున్నాడు అంతవరకే, అంతకుమించి ఏం చేయలేదండి. ఈ వ్యక్తి వచ్చి నీతులు చెప్తున్నాడు ఈ రోజున. ఈ రోజున కందుకూరులో పట్టణంలో జరిగిన ఒక మంచి హత్యకి అసలు ప్రభుత్వానికి ఏం సంబంధం, ప్రభుత్వం సొమ్ము ఎట్లా ఇస్తారు మీరు, వాళ్ళకి డబ్బులు ఎట్లా ఇస్తారు అని మాట్లాడుతున్నాడు. మరి ఇంతకుముందు ఎన్నోసార్లు ఈ వ్యక్తి 30 సంవత్సరాలు ప్రభుత్వ సర్వీసులో ఉన్నాడుగా, ఐజీగాను డిఫరెంట్ ఇంటెలిజెన్స్లోను డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు చేశాడుగా. నువ్వు పోలీసువేగా ఏబి వెంకటేశ్వరరావు, నువ్వు పోలీసుగా ఉండి ఎంతమంది అమాయకులను కాపాడావు, నువ్వు ఎంతమంది రక్షించావు చెప్పు నాకు, ఎంతమందికి ఉపయోగపడ్డావు? ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్మే కదా నువ్వు తినేది. నీ జీవితం అంతా ప్రజల సొమ్మే, నువ్వు చదువుకున్నది కూడా ప్రజల సొమ్ముతోటే. మరి ప్రజలకి ఏం చేసావు చెప్పు ఏబి వెంకటేశ్వరరావు, నువ్వు ప్రజలకి ఎంత మంచి ఎంత ఎంత సేవ చేసి చెప్పు నాకు. దోచుకు తినేసి ప్రభుత్వం నుంచి జగన్మోహన్ రెడ్డి చేత పక్కకి పక్కన పడేయించేసుకొని నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు చెప్పు పోనీ, నేను ఎందుకు జగన్మోహన్ రెడ్డి పక్కన పడేశాడు చెప్పు నాకు. నువ్వు ఒక నీతిమాలిన వ్యక్తివి, నిజాయితీ లేని వ్యక్తి, నువ్వు మాట్లాడతావా? దుర్మార్గ పేదవా నువ్వు ఎన్ని ఇప్పుడు వాళ్ళు విమర్శించావు కదా, నువ్వు అధికారంలో ఉన్నావు కదా, అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ప్రభుత్వాల్లో పనిచేసావు, అప్పుడు ఎవరైనా ఇట్లా మాట్లాడావా? ఎందుకు ఇస్తున్నారండి డబ్బులు, ఇది ప్రభుత్వ సొమ్ము, ఇస్తే మీ పార్టీల నుంచి ఏమని అన్నావు నువ్వు? ఏ అప్పుడేం మాట రాదు, అప్పుడు నిజాయితీగా మాట్లాడలేవు, ఇప్పుడు పెద్ద నిజాయితీపరుడు అంటావు. నీతి తక్కువ మనిషివి నువ్వు, నిజాయితీపరుడు కాదు వెంకటేశ్వరరావు. ఇప్పుడు చాలామంది మొన్న కుప్పంలో జరిగింది ఇన్సిడెంట్, దళిత మహిళలు చెట్టు కట్టేసి కొట్టారు. కొట్టేసిన వ్యక్తులు వేరు, మరి ఎందుకు స్పందించారు? చంద్రబాబు ఎందుకు స్పందించాడు? హోమ్ మినిస్టర్ ఎందుకు స్పందించింది? వాళ్ళకి అమ్మాయికి 5 లక్షలు ఎందుకు ఇచ్చారు? దళిత యువతను ఇవ్వలే, అది జరిగింది అన్యాయం. అది ఎవరైనా తప్పకుండా గర్హించాలి. ఇటువంటి నీచ పనులు చేస్తున్న వ్యక్తుల్ని కొట్టాలి, శిక్షించాలి. ఒక స్త్రీని పట్టుకుని చెట్టు కట్టేసి కొట్టడం ఏంటంటే, భర్త అప్పు చేస్తే భర్తను అడగాలి, భర్త పారిపోయాడు ఎక్కడికో, ఆ అమ్మాయిని కొట్టవచ్చు అట్లా? ఆ ఎవరిచ్చాడు ధైర్యం? ఆ కొమ్ములు ఎక్కడి నుంచి వచ్చినాయి? మీ టీడీపీ వాళ్ళు ఇచ్చారా వాళ్ళకి ఆ కొమ్ములు? ఇప్పుడు అడుగుతున్నాడు, ఇప్పుడు ఆ మదం ఎక్కడి నుంచి వచ్చింది, ఆ మాచర్ల ఎక్కడి వచ్చింది? మీ టీడీపీ నాయకులు ఇచ్చారా అమ్మాయిని కొట్టమని? దుర్మార్గుడా, ఏం మాట్లాడుతున్నాడు? కందుకూరులో ఇద్దరు వ్యక్తులు కాదు, ఇప్పుడు నీ వీరయ్య చౌదరి ఉన్నాడు, అమ్మనబ్రోలు నాయకుడు, అతను నాయకుడేనా? మీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, మొత్తం జిల్లా అధికారులు, రాష్ట్ర అధికారులు, మంత్రులు అందరూ వెళ్ళి పలకరించారు. మరి ఈ కందుకూరు లక్ష్మీనాయుడు తెలుగుదేశం కార్యకర్తే కదా, ఎవరిని ఒక్కరు పలకరించారా? ఆ మండల నాయకులు, తెలుగుదేశం నాయకులు పలకరించారు? కనీసం మీ కందుకూరు ఎమ్మెల్యే వెళ్ళి పలకరించాడా? అంటే కాపోడేనా? అంత చులకనా? కమ్మడి వెళ్ళిపోతారా? ఆ అమ్మాయి కుప్పంలో దళిత అమ్మాయి సాక్షి పేపర్ రాబట్టి మీరు వెళ్ళారు. కందుకూరులో జరిగిన ఇన్సిడెంట్ జరిగింది, ఎన్ని రోజులు అయింది? 10-12 రోజులు అయిపోయింది, ఎవరు మాట్లాడట్లే. అంత లోకువా? అంటే వాళ్ళు మీ తెలుగుదేశం కార్యకర్తలకు కూడా మీకు విలువ ఎవరు మీరు, మీ కులం కాకపోతే. అది దాని అర్థం. నువ్వు బాగా కులం మతంతో ఉన్నావు ఏబి వెంకటేశ్వరరావు, కులాన్ని పక్కన పెట్టు. నువ్వు ఒక గవర్నమెంట్ సర్వీసులో ఉండి ప్రజల సొమ్ముతో ఆఫీసర్గా చదువుకుని ప్రజల సొమ్ముతో ఆఫీసర్గా పనిచేస్తూ నువ్వు ఇట్లా మాట్లాడకూడదు, చాలా తప్పు అది. ఇంతకాలం మౌనంగా ఉండి ఇప్పుడు మాట్లాడితే ఎట్లా? ప్రభుత్వానికి తెలియదా? చంద్రబాబు నాయుడుకి తెలియదా ఎవరి వల్ల ఏం జరుగుతుందనేది? ఇంకొకసారి ఇటువంటి మాటలు మాట్లాడమని వెంకటేశ్వరరావుని హెచ్చరిస్తూ నేను విరమిస్తున్నాను అండి. ప్రజలు గమనించండి, ఇటువంటి నీతి లేని నాయకులు, నీతి లేని పోలీస్ ఆఫీసరు మాట్లాడే శోచనీయంగా ఉంది. తెలియజేయాలి, గమనించండి. జై జనసేన, జై హింద్.